అవడు
మరి ఎందుకొరకై ఆగున్నావు?
ఎందుకొరకు ఆగు అన్నానంటే, అయ్యా దేవుడా, నీ ప్రాణములకు వందనాలు గాని భరతాలేని సంతు తండ్రి ఎలా ఇత్తు ఓ బ్రహ్మాదేవా దేవా,
ఆ ఆ అవునా?
లోక నిందా పాలో చేసి నన్ను ఉండవయ్యా ఓ బ్రహ్మాదేవా తండ్రి.
నన్ను చేస్తావో బ్రహ్మయ్యా.
భర్త లేని భాగ్యమేలా, భర్త లేని సంతానమేలా,
భర్తలేని సంతానము
వద్దు తండ్రి శివ జంగమయ్యా, ప్రాణములకు వేల వందనాలు.
దేవా జంగమయ్యా
తండ్రి, లోక నిందలోలకు వడిగడతావా దేవా?
ఆ
భర్త లేని సంతు ఏలగలుగుతాది తండ్రి?
అవునయ్యా.
వద్దు.
ఎందుకంత బాధపడుతున్నావు? నీకు వచ్చిన బాధ లేదు. ఈ సమయంలో సంతు తీసుకుంటే తగరాని బాధలు వచ్చునేమో, లేని అపనిందలు వచ్చునేమో అంటున్నావా?
ఆహా, అవును తండ్రి. అవును తండ్రి.
ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా నీ బాధలు వెనుక నేను భరించేవాడను నేనే ఉన్నాను.
ఆ ఆహా,
నీకు వచ్చిన బాధ లేదమ్మా. ఇదిగో సంతానం అడిగడుతున్నా, తీసుకోండి.
తండ్రి ఆగండి.
మళ్ళా ఆగున్నావు ఏమిటి?
సంతానం ముడిగడతావు గాని, నాకు కొడుకు సంతానం ముడిగడతావు గాని, ఈ ఏము లేని మేడలు లేవు, ఈ బందె కానులా నేను కొడుకుని పట్టుకొని ఎలా బతకవాలే తండ్రి?
అవును, ఎలా ఉండాలంటున్నావు? ఓహో,
అవును కదా.
అవును,
నాకు ఉండటానికైనా స్థలము లేదు, నేను ఎలా బతకగలనయ్యా అని అడుగుతున్నావా?
అవును తండ్రి, అవును.
నీకు వచ్చిన బాధ లేదమ్మా.
లేదు.
ఆహా,
పెరికెడి యొక్క ఈ బట్టి పల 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 అంతరిచ్చి ఉలికిలపాడు కాష్టాల పడ్డ కొట్టగానే
కొట్టగానే
10 మంది చూడగా ఉలికిళ్ళపాడు కాష్టాల గడ్డ
బందికానా.
ఆహా,
నీ ఒక్కదానికైనా ఏడు ఏడు మేడాలున్నావే ఓ బాలవాణి,
ఏడు ఏడు మేడాలున్నాయే గోపాలవాణి,
ఏడు ఏడు మేడాలున్నాయే ఓ బాలవాణి.
ఏడు మేడాలున్నాయే గోపాలవాణి,
నీకు వచ్చిన బాధ లేదు, నీకు వచ్చిన చింత లేదు.
నీకు వచ్చిన బాధ లేదు, నీకు వచ్చిన చింత లేదు.
ఓ తల్లి, 10 మంది చూడగా ఉలికిళ్ళపాడు కాష్టాల గడ్డ విధి
ఆ,
ఆహా,
నీ ఒక్కదానికి ఏడేడు మేడలు ఉన్నావి.
అవునయ్యా.
ఇగో ఇదిగో ఈ మేడల్లో ఉండండి.
అవునా?
అవును, ఇదిగో ఇప్పటికైనా సంతానం ఇస్తున్నాను.
ఆగండి స్వామి.
మళ్ళీ ఏమయ్యా ఈ సంతం ఇస్తానంటే ఆగుంటున్నావు?
తండ్రి శివజంగమయ్య, ఎందుకు ఆగమంటున్నానంటే కొడుకు సంతానం ఇస్తున్నావు గాని
అవును.
అవను,
పురిటి నొప్పులతో నీ బాధపడంగా ఏ తల్లి వచ్చు నా దగ్గర, ఏ తల్లిని బతిలాడుతూ
అవును.
అవను,
ఊరు లేదు పల్లె లేదు, పొడి పిల్ల కాడుకు ఉండాను తండ్రి.
ఆహా,
అవనవను,
ఆ కష్టం ముచ్చట తెలుసు.
ఈ ఏడేడు మేడలున్నాయి గాని ఎవరు వస్తారు తండ్రి?
ఓహో, మంత్రసాని వాసాని లేదు.
అవడు అవడు
లేదు.
ఈ ఒంటిగా ఒక్కదాన్ని నేను ఎలా బతుకుతున్నాయ్యా?
అవును తండ్రి.
అవనయ్యా.
అలాగనే నీకు వచ్చిన బాధ లేదమ్మా, నీకు వచ్చిన చింత లేదు.
చింత లేదు.
ఆహా
రెండు ఒక నమాసాలు ఒక రెండు కోని
రెండు కోని.
మరి వెనకని డెలివరీ అయ్యే సమయంలో నేను చక్కని ఒక దేవతలను పంపిస్తాను.
ఆహా
మరి పార్వతీదేవి, మరి అటువంటి బ్రహ్మదేవుని భార్య, మరి విష్ణుదేవుని భార్య
ఆహా
లక్ష్మీదేవి
లక్ష్మీదేవి, సరస్వతి, పార్వతి, ఈ ముగ్గురు దేవతలని దగ్గరికి పంపిస్తాను.
ముగ్గురు.
అవును తండ్రి.
అవనయ్యా.
నీకు వచ్చిన బాధ ఏదమ్మా?
లేదు.
ఇవ్వంటున్నావా సంతు? ఇవ్వండి.
ఏంటి స్వామి?
ఇదిగో.
ఆగండి దేవా.
అయ్యో, మళ్ళీ సంతు ఇస్తానంటే మళ్ళీ అద్దంటున్నావు ఏమిటమ్మా?
మళ్ళేమిటమ్మా?
స్వామి శివజంగమయ్య, సంతానం ఇస్తున్నావు గాని నా మతిలో మాట దేవా.
ఎలాంటి మాట?
ఎలాంటి మాట అంటే, ఈ సంతు ఇచ్చినాక నా కొడుకు రెండో నెల నేను తప్పినాక, ఒక్క 2 నెలలు గడిచినాక
అవును, కొడుకుని ఎవరు సాధవలను?
నాద మా రాజు కాంబోజ మహారాజు, కాంబోజ మహారాజుకు నా మతిల మాట నీతో చెప్పుతా స్వామి, చెప్పినట్టు నువ్వు చేస్తానంటే ఆ కొడుకు సంతానం తీసుకుంటా.
ఇలాంటి మాట ఏమి మాట నీకు కలిగెనో?
అవునా?
ఏమి మాట నీకు కలిగెనో?
ఆ కొడుకుని ఎవరు సాధాలి? కొడుకు పేరు ఎవరు పెట్టాలి? ఒక్కొక్కటి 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 పిలవాలి.
ప్రియాలాదేవి,
నీకు వచ్చిన బాధ లేదు, నీకు వచ్చిన చింత లేదు,
నీకు వచ్చిన బాధ లేదు, నీకు వచ్చిన చింత లేదు.
మధ్యలో కలిగిన మాట ఏమిటో నాతోనే చెప్పవమ్మా.
కలిగిన మాట ఏమిటో నాతోటి చెప్పవమ్మా.
సంతానం ఇస్తానంటే తీసుకోబోయి వెనక ముందు ఆడుతున్నావు, ఏమిటి నీకు సందేహం ఏమిటి?
అవును తండ్రి.
నాతో చెప్పండి.
నా కొడుకు జన్మించినాక నా కొడుకుని ఎక్కడ జాదాలి తండ్రి? ఎవరు జాదాలి?
ఓహో, ఒంటిగా ఒక్కదాని ఉన్నానయ్యా, ఏమి తెచ్చి నా కొడుకుని సాదుకోవలను అని పలకరింపుతున్నావా?
అవును అవడు. అవును తండ్రి.
నీకు వచ్చిన బాధ లేదమ్మా. నీకు పురుడు పోసిన దేవతలు ఉంటారు కదా, ఆ దేవతలకే నీ కొడుకుని ఇవ్వండి, వారు పట్టుకొని వెండుకుంటకు వస్తారు.
అవడు.
నేను భగవంతునను గాని నీ కొడుకుని నేను సాదేదానా, నీ కొడుకుని నేను తెచ్చేదాను, నీ కొడుకును నేను సాదేదానా.
నేను తెచ్చెదానా నీ కొడుకునే నేను తెచ్చెదానా, నీ కొడుకునే
ఆ నీకు వచ్చిన బాధ లేదు ఓ బాలా శ్రీయాలదేవి, నీకు వచ్చిన బాధలేదమ్మా.
ఓ తల్లే ప్రియాలదేవి, నీకు వచ్చిన బాధలేలా.
నీ కొడుకును వెనగానే చదివే బాధ్యత నాది. నీ కొడుకుని చక్కగా చేస్తాను.
అవడు
మరి అటువంటి సరస్వతి వచ్చి చదువు నేర్పుతాది, పార్వతి లక్ష్మీదేవి మరి నీ కొడుకు పోయిన కానీ విద్య బుద్ధులు నేర్పుతారు.
అవనా ఆహా
నీకు వచ్చిన బాధ లేదమ్మా.
ఆహా అవునా?
సంతానం ఇవ్వండి ఎప్పటికైనా.
ఇవ్వండి తండ్రి.
ఇదిగో తీసుకోండి.
ఆగండి తండ్రి.
ఇది ఏమి చిత్రము?
దెయ్యాలంటే వస్తారా ఏంది ఈ కష్టాలు గడ్డ పాడు
మళ్ళీ ఏమయ్యాలి నీకు?
తండ్రి, నా మధ్యలో ఎలాంటి మాట అంటే సంతానం ఇస్తున్నావు గాని 2 నెలలు గడిచినాక నాకు 2 నెలలు ఎప్పుడైతాయో ఆ 2 నెలల వరకు నా భర్త ఎర్రగొల్ల కాంబోజ మహారాజుకు ఈపున దురద పెట్టాలి స్వామి.
ఆ ఆ ఆ ఆ అవను అవనవను ఆహా అవను
ఈపున దురద పెట్టినాక
ఆ
దురద పెట్టాలి.
అయ్యా తండ్రి శివశంకరుడు, ఈపున దురద పెట్టి ఒక్క జొన్న గింజంత పొక్కు కావాలి.
అవను అవనవను
నా కొడుకు జన్మించే వారికే ఆ జొన్న గింజంత పొక్కు వెయ్యి గవ్వంత కావాలి, గవ్వంత పొక్కు వెయ్యి తునికి పండంత కావాలి.
అవనవను ఆ
అప్పుడు నా పత్రిక తీరుతాది స్వామి.
అవునా?
అవడు
మరి అటువంటి ఒక శ్రీహాల దేవన్నదనగా ఏమయ్యా స్వామి శివశంకర, నాకు సంతానప్పుడు ఒడిగడతావు కదా, ఒక్క నెల గర్భిణితో నేనున్నప్పుడు నా భర్తకు కాంబోయ మహారాజుకు ఎన్నులో దురద పెట్టాలి, దురద పెట్టి గోకుతే జొన్న గింజంత కురుపు రావలను.
ఆహా అవను అవడు ఆ అవడు అవడు
నేను 2 నెలల గర్భిణితో ఉన్నప్పుడు జొన్న గింజంత కురుపు పోయి మరి చిక్కుడు గింజంత కురుపు కావాలను.
అవడా ఆ ఆహం
అయ్యా నేను మూడో ఒక్క నెల గర్భిణితో ఉన్నప్పుడు ఆ రాజుకు వెనకాల చిక్కుడు గింజంత కురుపు పోయి తునికి పండంత కావాలను.
ఆ ఆ కావాలి.
మరి నేను ఒక 4 నెలలు గర్భిణైనప్పుడు మరి తునికి పండు పోయి మామిడి ఫలమంతా బొగ్గ కావాలను.
ఆహా ఆ ఆ ఆహం
మరి అక్కడికైనా 9 ఒక నవసాలు నేను రెండుకుంటే 9 ఒక నవసాలు నాకు రెండుకున్నప్పుడు ఆ రాజుకు వెన్నులా రాసగుమ్మడి ఫలమంతా బొగ్గ పొడవాలను.
ఆ రెండుకోని అవడు ఆ అవును తండ్రి.
నేను డెలివరీ అయినాక ఆ రాజుకు వెనకని బొగ్గ పగిలి ఈపుల వెనకాని అటువంటి ఒక రాసపుండు పుట్టవలను.
ఆ ఆ
మొత్తం గజ్జి లేవాలి, గజ్జిగా ముందు వాళ్ళకి మొత్తం గజ్జి లేవాలి ఇక.
అవడా
అవునా? ఈపుల వెనకని రాసపుండు పుట్టవలను.
ఆహా
పుండులో పురుగులు మల్లెలు పడాలి.
ఆహా
మరి ఆ పుండుతో వెనకాని తగరాని బాధలు తగరాని కష్టాలు పడుకుంటూ ఆ రాజు వెనకని వేడేడు మేడల్లో అంత అపురమాలు పైన కలకల కల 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 గడ్డిదార తీస్తా ఉంటే ఈ ఒలికిళ్ళపాడు కష్టాల గడ్డకైనా గాని అలక్కక నాకు ఇన రావాలను.
ఆ అవును తండ్రి, అవును తండ్రి. ఆ అవును
అని ఇంత మాటలు వలికాది.
అవును తల్లి.
సరే, ఇప్పటికైనా సంతానం ఇస్తాను. సరే, నువ్వు కోరుకున్న విధముగానే నీ భర్తకు కష్టపెడతాను, తీసుకుంటావా అని మళ్ళేమన్నాది?
అవును తల్లి.
అయ్యా, మరి నా భర్తకు వెనకని వెన్నులో రాసపుండు కొట్టినప్పుడు ఈ ఊళ్ళో ఉన్న మందులో ఎవరైనా కాని వచ్చి
ఎవరు వచ్చినా
ఆ వారి చేత గుండి వెనకని మందు ఇస్తే నయము కాకూడదు.
కాకూడదు.
మానద్దు.
నా కొడుకు ఎదిగి ఎవరు వచ్చి పెరిగి పెద్దవాడు అయినాక నా కొడుకు చేతుకుంటా అట్లా ఇంటికి వెళ్ళి.
ఆహా.